నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారుతో పాటు మరికొంతమంది పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారి గురించి నెల్లూరు నగర శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి ఈ నెల్లూరు నగరంలో నారాయణ చేసిన అభివృద్ధి శూన్యం నారాయణ చేసిన అభివృద్ధి పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు ప్రజల మీద భారం పడింది అనే ఉద్దేశించి నారాయణ గారి గురించి మాట్లాడితే రూప్కుమార్ యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడాడు ఏదేదో చెప్పడం జరిగింది అయా రూప్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు నగరంలో ఎమ్మెల్యేగా గెలవకపోయినా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ పదవి తీసుకొని మంత్రి అయినటువంటి మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరంలో తూతూ మంత్రంగా రోడ్లేసిన మాట వాస్తవం కాదా ఆ రోడ్లన్నీ కూడా అట్టహాసంగా రాత్రులు బారికేట్లు పెట్టి నాసిరకం రోడ్లేసిన మాట వాస్తవం కాదా హట్కో నిధులు తీసుకొచ్చి ఎనిమిది వందల ముప్పై కో ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు సంఘం మంచినీటి పైప్ లైన్ అయితేనేమి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి అని చెప్పి ఏ పనిని కూడా సకాలంలో పని చేయకుండా మధ్యలో వదిలేసిన మాట వాస్తవం కాదా అసలు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు నగరానికి పదమూడు డివిజన్లు అంటే పదమూడు వార్డులు నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో పదమూడు వార్డులలో గతంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్పొరేటర్గా గెలిచిన వ్యక్తి మీరు ప్రస్తుతం డిప్యూటీ మేయర్గా ఉన్నారు నెల్లూరు నగరంలో గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదని మాట్లాడుతారా ప్రాపర్టీ ట్యాక్స్ హౌస్ ట్యాక్స్ వాటర్ ట్యాక్స్ ఏవైతే కట్టించుకుంటున్నారో వీటితో పాటు గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించుకున్న మాట కూడా వాస్తవం కాదా డ్రైనేజీ పన్నులు కట్టుకున్న మాట వాస్తవం కాదా డ్రైనేజీ పన్నులను నెల్లూరు నగర కార్పొరేషన్ రెవెన్యూ అధికారులు గతంలో వసూలు చేసిన మాట వాస్తవం కాదా అంటే డ్రైనేజీ పన్నులు వసూలు చేస్తే గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నమాట వాస్తవం కదా ఇవి అన్నీ పక్కన పెట్టి నేను ముసుగు తీస్తాను నేను మరొకటి చేస్తాను అని రూప్కుమార్ యాదవ్ గారు మాట్లాడడం జరిగింది అయ్యా రూప్కుమార్ యాదవ్ గారు నెల్లూరు నగర శాసనసభ్యులు రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి నీదైతే కాదు బహుశా ఆయన నెల్లూరు నగర అభివృద్ధి అంటే ఆనాడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి మాజీ మంత్రిగా ఉన్న వ్యక్తి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో నేడు సర్వేపల్లి కాలవ లైనింగ్ వరకు అయితేనేమి పెన్నా బ్యారేజ్ ఎన్నో సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ పనులు పూర్తి కానటువంటి పెన్నా బ్యారేజ్ డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో పెన్నా బ్యారేజ్ సంగం బ్యారేజ్ పెన్నా లైనింగ్ వర్క్లు రిటర్నింగ్ వాల్ మైపా రోడ్డు పెన్నా బ్యారేజ్ మీద మరొక రోడ్డు ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వీటితో పాటు కొన్ని పార్కులు నేషనల్ హైవే కనెక్టివిటీ రోడ్లు ఇలా అనేకం డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన మాట వాస్తవం కాదా రూప్ కుమార్ యాదవ్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారి మాటను మీరు ప్రస్తావించలేదని ఎంత ప్రేమ వలకపోసారు వారం క్రితం రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటం రెడ్డి శేధర్రెడ్డి గారి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి ఉన్నవి లేనివి అవాస్తవాలు మాట్లాడితే పక్కన కూర్చొని నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినటువంటి మాట వాస్తవం కాదా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారి మీద ప్రేమ పుట్టుకొచ్చిందా అనిల్ కుమార్ యాదవ్ గారి మీద మీకు ప్రేమ పుట్టుకొచ్చిందా మీ అన్న కొడుకు అని చెబుతున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు అబద్ధాల మాటలు మాట్లాడుతున్నప్పుడు అవాస్తవాలు మాట్లాడుతున్నప్పుడు ఒక గుండ్రాయ్ లాగా పక్కన కూర్చొని ఏమీ మాట్లాడలేకపోయారు కదా రూప్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్న సందర్భంలో షాడో మంత్రిగా పూర్తి స్థాయి బాధ్యత పెత్తనం అప్పచెపితే మీరు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి మాట్లాడడం అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తుంటే వారి పక్కన మీరు ఉండడం హాస్యాస్పదంగా ఉంది మీరు నెల్లూరు నగరంలో మీ గురించి అడిగితే ఏ సందు సందు గొంది గొందే వాడ వాడ ప్రతి చోట మీ గురించి కథలు కథలుగా చెబుతారు ఇది అబద్ధమా ఇది అబద్ధమా రూక్కుమార్ యాదవ్ గారు ఒక విద్యావంతుడు చదువుకొని కష్టపడి వచ్చినటువంటి వ్యక్తి కృష్ణేతన కాలేజీ విద్యా సంస్థల చైర్మన్ పర్వతరెడ్డి రెడ్డి గారు ఎంతోమంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతూ ఉద్యోగస్తులుగా తయారు చేసిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు అటువంటి రెడ్డి గారి గురించి మీరు నీ ఇప్పుతాను నీ ప్యాంట్ ఇప్పుతాను నీ చెడ్డీ ఇప్పుతాను ఏం భాష భాష ఓహో బహుశా క్రింది స్థాయి నుంచి వచ్చావు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి వ్యక్తులు కదా నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ ఇల్లు నాశనం అయిపోయింది ఎక్కడ మీరు చెయ్యి పెడితే నీకు చెయ్యి అందించినటువంటి నాయకుడు ప్రతి ఒక్క చెయ్యిని నరుకుంటా వచ్చావు ఈరోజు బెట్టింగ్ విషయంలో నీ వల్ల కదా ఎమ్మెల్యేలు రోడ్డు మీదకి వచ్చింది నీ వల్ల కదా స్నేహితులు బయటకు వచ్చింది అన్యం పుణ్యం మెరగినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు ఈరోజు బెట్టింగ్ అనేటువంటి ఒక బురద ఒంటికి పూసుకున్నాడు అది మీ వల్ల కాదా రూప్ కుమార్ యాదవ్ గారు విజయసాయిరెడ్డి గారు నీకు చేసిన అనేక సహాయాల గురించి ఈరోజు మర్చిపోయాం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నీకు చేసినటువంటి సహాయాల గురించి మర్చిపోయాం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి పోవడం ఎక్కడ అవకాశం లేకపోతే అక్కడ నుంచి బయటకు పోవడం వాళ్ళని తిట్టడం ఇది రూప్ కుమార్ యాదవ్ గారి నైజం బహుశా రేపు ఉదయం తెలుగుదేశం ప్రభుత్వం రాకపోతే ఎట్లా నిన్ను వీపీఆర్ గారింటి నుంచి బయటికి పంపిస్తారు అనేటువంటి ఆలోచనతో ముందస్తుతో అనిల్ కుమార్ యాదవ్ గారి మీద ఉన్న లేని ప్రేమను వలకపోస్తున్నాడు రూప్కుమార్ యాదవ్ గారు ఈరోజు రూప్ కుమార్ యాదవ్ గారి వల్ల నెల్లూరు నగరంలో ఏం జరిగింది అభివృద్ధి రూప్ కుమార్ యాదవ్ గారు వందలకు కోట్లకు అడుగులే పడగలెత్తడం తప్ప రూప్ కుమార్ యాదవ్ గారు చేసింది ఏంది ఈ రోజు రూప్ కుమార్ యాదవ్ గారు చేసినటువంటి అనేక తప్పులని నిందలా మోస్తున్నాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగరంలో మాజీ మంత్రి నారాయణ చేసిన అభివృద్ధి తూతూ మంత్రపు అభివృద్ధి అయితే డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన అభివృద్ధి గురించి రమ్మణుని చర్చకి మైపాడు రోడ్డు అయితేనేమి అనేకం ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు చెప్పాలంటే కొన్ని కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసింది డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ విషయాన్ని మర్చిపోయి మాజీ మంత్రి నారాయణ గారు ఈరోజు గుర్తుకొచ్చాడు అనిల్ కుమార్ యాదవ్ గారికి రూప్ కుమార్ యాదవ్ గారు మాట్లాడేటువంటి భాష చాలా దారుణంగా నీచంగా ఉంది తప్ప ఎక్కడా కూడా విలువలతో కూడినటువంటి భాష లేదు రూప్ కుమార్ యాదవ్ గారిని విలువలతో కూడినటువంటి నెల్లూరు జిల్లా రాజకీయ నాయకులు ఎవ్వరూ కూడా పక్కన పెట్టుకోరు అనే దానికి నిలువెత్తు నిదర్శనం రాబో రోజుల్లో విపిఆర్ ఇంటి నుంచి కూడా రూప్ కుమార్ యాదవ్ గారిని బయటకు పంపించడం జరుగుతుంది ఇది వాస్తవం కాదు అంటే ఆ రోజు చూద్దాం రూప్ కుమార్ యాదవ్ గారు